హాయ్ హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇది వచ్చేసి మా అమ్మ వాళ్ళ ఇంటికాడ తీసిన బ్లాగ్, ఊరు వచ్చేసే రోజు తీసిందన్నమాట. ఆ రోజు బయటికి అందరూ టిఫిన్కి వెళ్దాం అని చెప్పేసి అంటే మా తమ్ముడు ఆ రోజు ఇంకా మాకు ఈవినింగ్ మాట ట్రైను, ఇంకా బయట టిఫిన్కి వెళ్దాము, బయటకు అసలు రాలేదు కదా నువ్వు అనేసరికి బయటికి బయలుదేరి మా అమ్మని హాయ్ చెప్పమంటే హాయ్ చెప్తా ఉంది అక్కడ. ఇంకా చూడండి, ఇంకా బయటకు వచ్చేసాను. ఇలా ఉంటుంది అమ్మ వాళ్ళ ఇంటికాడ బయట, చాలా బాగుంటుంది. ఇల్లులు అన్నీ వరుసగా బాగుంటుంది, అంటే సందడిగా ఉంటుంది. ఇదిగోండి వీడియో షూట్ చేసుకుంటూ వెళ్తా ఉంటే పిల్లలు మళ్ళీ వాళ్ళ మామ వాళ్ళ అత్తతో బైక్ మీద వచ్చారు, నడవలేరు కదా అంత దూరం. ఇదిగోండి బయట చూపించాను కదా మీకు ఇల్లు మొత్తం, లోపల హోమ్ టూర్ చేశాను. బయట వైపు అలా ఉంటుంది. ఇంక నేను అమ్మ చిన్నగా ముచ్చట్లాడుకుంటా సరదాగా నడుచుకుంటా చాలా దూరం పట్టింది. అంటే రైల్వే స్టేషన్ గేట్ అవతలకి వెళ్ళాలైతే ఇంక నడుచుకుంటూ చిన్నగా వెళ్తా ఉన్నాం. అదిగోండి రైల్వే స్టేషన్ వచ్చేసింది. ఇంకా నడుచుకుంటూ వెళ్తే వాళ్ళు ఏంటంటే స్కూటీ మీద ఫస్ట్ బాగానే వెళ్ళిపోయారు. ఇంకా ఇంత దూరం అంటే వాళ్ళకి కష్టం నడవాలంటే అని చెప్పేసి అందరు నడుచుకొని ఎందుకులే స్కూటీ మీద వస్తారు పిల్లలు ఏడిపిస్తారు అనేసరికి వాళ్ళు నలుగురు స్కూటీ మీద వచ్చేసారు. నేను ఇంకా మీకు ఇక్కడ వీడియో అంతా చూపించుకొని రావచ్చని చెప్పి నడుచుకుంటూ వచ్చాను. ఇదిగో చూడండి, ఇది రైల్వే స్టేషన్ అన్నమాట. స్టేషన్కి కొంచెం దగ్గరే ఉంటుంది ఇల్లు. బాగుంది, సరదాగా సందడిగా చాలా బాగుంది. కానీ ఈ ఎండ మాత్రం అసలు ఇప్పుడు చూసేదానికంటే అసలు మరీ దారుణంగా ఉందండి బాబా. నడుచుకుంటూ వస్తూ ఉంటే పిల్లలు మాత్రం నిజంగా పడిపోయేవాళ్ళు, అంత దారుణంగా ఉంది. ఇంకా వీడియో కోసం నడవాల్సి వస్తుంది. ఇదిగో ట్రైన్ వచ్చింది. అప్పుడు మేము చదువుకునేటప్పుడు కూడా నాకు మొత్తం తెలుసు అండి, ప్రతి ఒక్క ఏరియా తెలుసు, అంతా తెలుసు. ఎందుకంటే స్కూల్కి నడుచుకుంటూ వెళ్ళేదాన్ని. 10th క్లాస్లో అయితే నైట్ 9కి అలా వదిలేవాళ్ళు అన్నమాట. అంతా నాకు బాగా తెలుసు ఊరంతా. కానీ ఇప్పుడు ఏంటంటే మొత్తం మర్చిపోయాను, ఎక్కడెక్కడ ఏంటి అనేది అన్నీ మర్చిపోయాను. ఇదిగో మా అమ్మ ముందు వెళ్తూ ఉంది. చూసేసారా ఊరు పేరు కనబడిపోయింది కదా మీకు, సులూరుపేట అని. ఇదే నేను చదువుకుంది కూడా 10th class దాకా ఇక్కడే. సిక్స్త్ నుంచి కాదు 6th వరకు ఇక్కడ చదివాను. 7th నుంచి 10th వరకు మళ్ళీ అక్కడ చదివాను. మళ్ళీ ఇంటర్కి మళ్ళీ చీరాల వచ్చేసాను నేను. పుట్టింది ఇక్కడ చీరాల్లోనే, చదివింది చీరాల్లోనే, పెళ్లి చేసుకుంది, ఇప్పుడు ఉంటుంది కూడా నేను చీరాల్లోనే ఉండిపోయాను. ఎంతోమందికి ఉండదు అలాగా, కొంతమందికి ఉంటుంది ఉన్న ఊర్లోనే పెళ్లి చేసుకోవడం అనేది. ఇదిగోండి స్టేషన్లో ట్రైన్ వచ్చింది. ఇంకా అది దాటుకొని మళ్ళీ చిన్నగా నడుచుకుంటా షాప్స్ అదంతా. సులూరుపేట ఎంతమందికి తెలుసో నాకు చెప్పేసేయండి ఒకసారి. ఎంతమందికి సులూరుపేట అనేది తెలుసో నాకు చెప్పండి కామెంట్స్లో ఎవరికైనా తెలిస్తే. ఇదిగోండి బట్టల షాపులు అవన్నీ. మార్నింగ్ 9 అయిందండి. 9 కూడా ఈ రంగా ఎండ ఉంటే అసలు అదిరిపోయింది, ఎండ మామూలుగా లేదు. అప్పటికి నడవాలంటే చాలా కష్టం అనిపించింది. చూడడానికి దగ్గరలాగే అనిపిస్తుంది కానీ వీడియోలోనే నడుస్తుంటే తెలిసేసింది. ఇది హాస్పిటల్ అంట, చక్రపాణి హాస్పిటల్, సులూరుపేట చక్రపాణి హాస్పిటల్ అంట.
మాకు సూళ్లూరుపేట బాగా తెలుసు. 4 ఇయర్స్ ఉన్నాం కదా. మా నాన్న జాబు రైల్వేలో చెన్నైలో చేసేవారు. అప్ అండ్ డౌన్ చేసేవాళ్ళు సూళ్లూరుపేట నుంచి చెన్నైకి. 1.5 అవర్ 2 అవర్స్ పడుతుంది అంతే. కానీ అక్కడ తమిళ్ అని చెప్పేసి మేము ఇక్కడ సూళ్లూరుపేటలో ఉండేవాళ్ళం. ఇదిగోండి హోటల్ వచ్చేసింది, కోమలి హోటల్ అంట. సూళ్లూరుపేటలోని కోమలి హోటల్ టిఫిన్ సూపర్ ఉంటుందంట. నేను ఎప్పుడు రాలేదు. ఇంకా లాస్ట్ వచ్చేసే రోజు ఇంక తమ్ముడు తిడితే ఇంక బయటకు వచ్చామన్నమాట. వచ్చి తిన్నాం. టిఫిన్ కూడా చాలా బాగుంది ఆ రోజు. మా చిన్నమ్మాయి అంటుంది, మమ్మీ భలే ఉంది, ఎప్పుడన్నా ఈ ఊరు వస్తే ఈ హోటల్కి తీసుకురండి మమ్మీ, నాకు టిఫిన్ నచ్చింది. తనకి టిఫిన్ దోశల్లోనే ఇట్లా సాంబార్ వేసిస్తే బాగా ఇష్టం అన్నమాట. ఇదిగోండి వచ్చేసాము. మా పెద్దమ్మాయి, మా అమ్మ అని నీట్గా ఉంది. టేస్ట్ కూడా సూపర్ ఉంది. రేటు కూడా అలానే ఉంది, దానికంటే ఎక్కువే అనిపించింది. ఇదిగోండి హాయ్ అంటుంది. సర్వింగ్ కానీ అంత బాగుంది, చాలా బాగా అనిపించింది. క్లీన్గా ఉంది హోటల్ అంతా. ఎందుకంటే సాంబారు, చట్నీ, టమాటా చట్నీ, సాంబారు, పల్లీ చట్నీ 3 ఇచ్చారు. మా అమ్మాయికి బాగా నచ్చిందంట, మా పెద్దమ్మాయికి, మా చిన్నమ్మాయికి. కానీ పెద్ద దోశ అండి, అసలు తినలేము అన్నమాట. ఒక దోశ ఎక్కువైపోయింది, కడుపు నిండిపోద్ది. చూస్తుంటే నాకు ఇప్పుడు తినాలనిపిస్తుంది వేడి వేడిగా. నేనైతే ఉల్లి దోశ తీసుకున్నాను, నేను అమ్మ వీళ్ళిద్దరేమో నార్మల్ దోశ తీసుకున్నారు. అక్కడ ఇద్దరు తమ్ముడు వాళ్ళేమో అక్కడ బ్యాక్ సైడ్ కూర్చొని తింటున్నారు, వాళ్ళు కనబడరు కదా వీడియోలోని, అందుకే వాళ్ళని తీయలేదు నేను. ఇదిగోండి తినేసేసాం, అయిపోయింది. మళ్ళీ బయలుదేరాము. ఇందాన వేరే రూట్లో వచ్చాము, ఇప్పుడు వేరే రూట్లో వచ్చాము. ఆ రూట్లో షూట్ చేశాను, మళ్ళీ ఈ రూట్లో షూట్ చేశాను. ఇదిగోండి ఇక్కడ ఏమి ఇది రైల్వే గేట్. ఇందా నా చివరి కనబడుతుంది కదా, అటువైపు నుంచి వచ్చాము. ఇప్పుడు రైల్వే గేట్లో నుంచి వస్తూ ఉన్నాము. ఈ సైడ్ ఇక్కడ షట్టర్ వేస్తున్నారు కదా, దాని పక్కన అయితే నేను 10th క్లాస్లో ఉన్నప్పుడు ఏది కొనుక్కోవాలన్నా ఏది తినాలన్నా అక్కడే బూందీ కానీ లడ్డు కానీ ఎప్పుడు అదొక పిచ్చి, అక్కడ కొనుక్కొని తింటూ ఉండేదాన్ని, తీసుకొని వెళ్తూ ఉండేదాన్ని. ఇదిగోండి బ్లూ కలర్ షట్టర్ ఉంది కదా, ఇక్కడ ఒక షాప్ ఉండేది, స్వీట్ షాపు. 10th క్లాస్లో నేను గేట్ దాటి వెళ్ళేటప్పుడు ఇక్కడ ఎప్పుడు తింటానే ఉండేదాన్ని కొనుక్కొని. ఇక్కడ కొనుక్కొని నేను అటు వెళ్ళేదాన్ని కాదు, ఇటు వచ్చేదాన్ని కాను. అందుకోసం మీకు ఆ షాప్ చూపిస్తా ఉన్నాను, గుర్తొచ్చింది 10th క్లాస్లోది నాకు. 10th అనే కాదు, 7th, 8th, 9th, 10th ఇంకా 4 ఇయర్స్ మాట. నేను ఎక్కడన్నా కొనుక్కున్నాను తిన్నాను అంటే ఆ షాప్లోనే. అందరికీ తెలుసు, మా అమ్మ వాళ్ళకి, మా తమ్ముడు వాళ్ళకి, మా అక్క వాళ్ళకి అందరికీ తెలుసు నేను అలా తింటానని. ఇంక ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చేసి ఎండకు పడిపోయారు, టీవీ చూస్తూ ఉన్నారు. ఇంక లగేజ్ సర్దుకొని ఇంక ఊరు బయలుదేరేసాము. బాయ్ అండి.